గంజాయి రవాణాను నివారించేందుకు ఒంగోలు రైల్వే స్టేషన్లో ప్రకాశం జిల్లా police, GRP, RPF, eagle team 4 డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో రైళ్ల బోగీలను తనిఖీ చేసే కార్యక్రమాన్ని ఎస్పీఆర్ దామోదర్ ఆధ్వర్యంలో చేపట్టారు. రైళ్లలో గంజాయి సరఫరా అవుతున్న సమాచారంతో దాన్ని నివారించేందుకు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. 2 నిమిషాల పాటు ఒంగోలు రైల్వే స్టేషన్లో రైలు ఆగిన వెంటనే బోగీల్లోకి 4 టీంల పోలీసులు సిబ్బంది, స్పెషల్ డాగ్ స్క్వాడ్ సిబ్బందితో బోగీలను నిశితంగా పరిశీలిస్తున్నామన్నారు. దీనికి సహకరించిన ఈగల్, జీఆర్పీఎఫ్, ఆర్పీఎఫ్ సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో ఒంగోలు పట్టణ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
డ్రగ్స్, గాంజా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రైల్వేస్లో చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించేందుకు వీలుగా ఈరోజు ఒక మాసివ్గా ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రకాశం పోలీస్, అలాగే ఈగల్ యాంటీ నార్కోటిక్స్ డ్రగ్స్, అలాగే వీటన్నిటి మీద పనిచేసినటువంటి ఈగల్ ఆర్గనైజేషన్, అలాగే GRP and RPF అందరం కలిసి ఒక కోఆర్డినేషన్తో ఈ యొక్క చెకింగ్ కార్యక్రమాన్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. వస్తున్నటువంటి ట్రైన్లు వీటిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందా గాంజాని వెతకడానికి ఒక స్పెషలైజ్డ్ ట్రైన్, ఒక డాగ్ కూడా దీన్ని డ్రగ్స్ కానివ్వండి గాంజాని గుర్తుపట్టేటువంటి డాగ్ కూడా ఒక స్పెషలైజ్డ్ డాగ్ దాని ద్వారా, అలాగే మన టీంలన్నీ కూడా ఈరోజు ఒంగోలు రైల్వే స్టేషన్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ 2 minutes ఆగుతుంది కాబట్టి మనం మూవింగ్ ట్రైన్లోనే చెకింగ్ చేయడానికి ఒక వీడియో టీము, డాగ్ టీము, అలాగే మొత్తం మన అన్ని 4 డిపార్ట్మెంట్లు కలిపి ఇది ట్రావెల్ చేస్తూ దాదాపు ఒక 20-30 కిలోమీటర్స్ లోపల మొత్తం అన్ని బోగీలు కూడా చెక్ చేసి ఎక్కడన్నా గాంజా దాచారా, ఏమన్నా ఎక్కడెక్కడ ఉంది అవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం.